హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం స్థానిక ఎల్కుర్తి గ్రామంలో ప్రగతి సమైక్య సంఘం అధ్యక్షురాలు స్వరూప ఆధ్వర్యంలో కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ప్రభుత్వ అధికారులు ధర్మసాగర్ మండల తహసీల్దార్ సదానందం, ధర్మసాగర్ మండలం ఎంపీడీఓ అనిల్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేశారు. తదనంతరం ఏపీఎం దేవానంద్ మహిళా రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ రైతులకు మద్దతు ధరతో పాటు బోనస్ కల్పిస్తుంది. రైతులందరూ ఎవరు బయట దళారులకు ధాన్యం అమ్ముకోవద్దని, అమ్మి మోసపోవద్దని, మహిళా సెంటర్లలోనే ధాన్యం అమ్ముకొని లాభం పొందాలని సూచించారు. మేలు రకం ధాన్యానికి 2389 రూపాయలు, సన్న రకానికి 500 రూపాయల బోనస్ వస్తుందని, దొడ్డు రకానికి ధర 2369 రూపాయలు ఉంటుందని, ఎన్ని క్వింటాల ధాన్యం అమ్ముతారో వాటితో పాటు బోనస్ డబ్బులు కలిపి అకౌంట్కి జమ చేస్తారని తెలిపారు. సన్న రకం ధాన్యాలను సన్న రకం లోడు, దొడ్డు రకం ధాన్యం దొడ్డు రకం లోడు వేరువేరుగా తీసుకురావాలని, ఈ పద్ధతి పాటించి అంశాన్ని గుర్తుంచుకోవాలని, రైతులందరూ ఐకేపీ సెంటర్లను వినియోగించుకోవాలని, ధాన్యాన్ని దుమ్ము ధూళి లేకుండా నాణ్యతతో కూడిన ధాన్యం తీసుకొని సెంటర్కు రావాలని కోరారు. కాంటా పెట్టేటప్పుడు 41 కిలోలు మాత్రమే తూకం పెట్టాలని, దానికంటే ఎక్కువ తూకం పెడితే మిల్లర్లు పెట్టినట్లయితే వారి మీద అధికారులు చర్య తీసుకుంటారని హెచ్చరించారు. కార్యక్రమంలో అధ్యక్షులు దారాస రూప, విఓఏ ఉమాదేవి, మమత, ప్రమీళ, సరిత, విద్య, రజిత, మనమ్మ, అధికారులు, మహిళలు, రైతులు పాల్గొన్నారు.
ఇట్లే ఉండాలి కానీ ఇట్లా సైడు.
Okay right. Okay.
పేరు దేవానంద్. నేను ఇక్కడ ధర్మసాగర్ మండల్ కొత్తగా అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్ వచ్చాను. నేను ఈరోజు మనది 5వ సెంటర్ ఓపెనింగ్ చేయడం, మన ఎమ్మెల్యే గారు ముప్పారం సెంటర్లో సారు టైం ఇచ్చి ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత ఈరోజు సాయిపేట, క్యాతంపల్లి, జానకిపురం, నరసింహరావుపల్లి, ఎల్కుర్తి ఈ 5 సెంటర్స్ కూడా ఈరోజు ఓపెన్ చేసుకోవడం జరిగింది. మనకు రైతులు ఎవరు కూడా బయట ధాన్యం అమ్మకుండా, దళారులకు కానీ మిగతా వ్యాపారులకు కానీ అమ్మకుండా మన సెంటర్ దగ్గరే ధాన్యం అమ్ముకొని ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధర ఏదైతుందో మనకు గ్రేడ్ ఏ రకానికి 2389 రూపాయలు, ఒకవేళ సన్న రకం అయితే అదనంగా ఇంకా 500 రూపాయలు, కామన్ రకం అయితే 2369 రూపాయలు, అంటే ఒక 20 రూపాయలు తక్కువ. ఈ విధంగా మనము మన సెంటర్కే అమ్మితే ఏంటంటే మనకు ప్రభుత్వము ఇంతకుముందు కొంత బోనస్, రబీలో కొంత బోనస్ కొంతమంది రైతులకు పడేది ఉంది, అది కూడా రిలీజ్ చేస్తుంది. ఈసారి మన గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పిన విషయం ఏంటంటే అమౌంట్తో పాటుగా, ధాన్యం అమౌంట్తో పాటుగా బోనస్ అమౌంట్ కూడా కలిపి ఈసారి ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. రబీకి సంబంధించిన బోనస్ అమౌంట్స్ కూడా మొన్న 2-3 రోజుల నుండి కొంతమంది రైతులకు రిలీజ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. అంటే బోనస్ అమౌంట్ వస్తుంది. ఇంతకుముందు బోనస్ సపరేట్ వచ్చేది, అమౌంట్ ఒకసారి పడేది. ఇప్పుడు బోనస్ అమౌంట్ రెండు కలిపి ఒకేసారి పడడానికి అవకాశం ఉంది. సన్న రకాలు సన్న రకాలుగానే లోడ్ పంపాలి, దొడ్డు రకం దొడ్డు రకంగానే పంపాలి.
సన్న రకానికి క్లియర్గా స్టెన్సిల్స్ అనేది వేసి అది గుర్తుపట్టే విధంగా మిల్లర్ కూడా ఏంటంటే ఇది సన్న రకం కాబట్టి వాళ్ళు ఐడెంటిఫై చేసి సన్న రకం అని రాసుకుంటే మాత్రమే మనకు ఆ రైతుకు 500 అనే అదనంగా వచ్చే బోనస్ అనేది రావడం జరుగుతుంది. లేదు దాన్ని కూడా దొడ్డు రకంగా కన్సిడర్ చేస్తే ఆ బోనస్ అనేది రైతు నష్టపోయే పరిస్థితి ఉంటుంది. అందుకని సన్న రకాలు దొడ్డు రకాలు రెండు కలిపి ఒకే లోడ్లో పంపకుండా దేన్ని దాన్ని సపరేట్గా పంపితే సన్న రకం కింద సన్న రకం రావడం జరుగుతుంది. దానికి కూడా స్టెన్సిల్స్ వేసి ఉంచడం జరుగుతుంది. దాని మీద గన్ని బ్యాగ్ మీదనే ఎస్ అని రాసి ఉంటుంది కాబట్టి అది సన్న రకం అని ఐడెంటిఫై చేస్తారు వాళ్ళు కూడా.
అరే గుర్తుపట్టలేదు నేను.
దొడ్డు రకానికి అది అవసరం లేదు.
ఓకే ఓకే ఓకే, మొన్న బండి మీద.
దొడ్డు రకం కూడా మనకు గ్రేడ్ ఏ అయితే దానికి కూడా 2389 రూపాయలు రావడం జరుగుతుంది.
ఓకే ఓకే, మీరు ఏం చేస్తారు? సరే, నేను మొన్న బండి మీద చూసినా కానీ కరెక్ట్ ఐడెంటిఫై చేయలేదు.
కామన్కు ఒక 20 రూపాయలు తక్కువ 2369 రూపాయలు రావడం జరుగుతుంది. అందుకని రైతులు ఈ సెంటర్ ఓపెన్ చేసిన దాన్ని ఉపయోగించుకొని రైతులు నష్టపోకుండా సెంటర్లోనే అమ్ముకోవాలని. ఇంకోటి ఏంటంటే వే చేసేటప్పుడు కూడా ధాన్యం మీరు ప్రాపర్గా పట్టుకొని వచ్చి నాణ్యత ప్రమాణాలకు లోబడి అక్కడ ఆల్రెడీ మనం చార్ట్ రాసి పెట్టిన దాంట్లో ఏదేది ఎంత ఉండాలనేది ఆ నాణ్యత ప్రమాణాలకు లోబడి పట్టుకొస్తే మాత్రం 40 కిలోలు ప్లస్ ఆ కిలో, ఒక కిలో సంచికి 1 కిలో అదనంగా 40 కిలోలు తీసుకోవడం జరుగుతుంది.
అంటే మొన్న బండి మీద చూసినా నాకు అంత ఐడెంటిఫికేషన్ రాలేదు నాకు. అరే
నాణ్యత ప్రమాణాలు లోబడి లేకపోతే మాత్రం మిల్లర్ చెప్పినట్టు మనం అదనంగా మాత్రం పంపడం జరుగుతుంది. కొంత వాళ్ళు నీ దగ్గర ఇంత వస్తుంది, వెయిట్ లాస్ ఇంత వస్తుంది, అంటే అందులో ఎక్కువ మన తాలు కానీ పట్టకుండా ఉండి అట్లాంటివి ఉండి మట్టి కానీ లేకపోతే చెడిపోయిన ధాన్యం, నల్లబడ్డ ధాన్యం అట్లాంటిది ఎక్కువ ఉంటే మాత్రం కొంచెం ఆ రైతు సంబంధిత మిల్లర్తోనే మాట్లాడి చేసుకుంటే ఆ ఒక్క రైతు మాత్రమే అట్లాంటి వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. మంచి ధాన్యము చెడ్డ ధాన్యం రెండు కూడా కలిపి పంపకపోవడం వల్ల మంచి ధాన్యం అమ్మిన రైతు నష్టపోకుండా ఉంటుంది. ఒక్కోసారి ఏమవుతుందంటే 5 రైతుల ధాన్యం మంచిగా ఉండి ఒక్క రైతు ఇద్దరు రైతుల ధాన్యం ఖరాబైన ధాన్యము లేకపోతే తాలు ఎక్కువ ఉన్న ధాన్యము నాణ్యత ప్రమాణాలు లేకుండా ఉన్న ధాన్యం అమ్మితే ఆ ఒక్క ధాన్యం ఆ బ్యాగ్స్ని బేస్ చేసుకొని మిగతా రైతులకు కూడా కట్ చేసే పరిస్థితి ఉంటుంది, అదనంగా తీసుకోవడం జరుగుతుంది.
అయితే ఆ రేట్ ఆఫ్ ఆమె ఎంట్రీ కాదు. ఈ రైతు ఏం చేసింది సార్ అంటే, మాకు ముందు నుంచి కొద్దింత భయం కొద్ది జాగ్రత్తతో చేయాలని రేవంత్ రెడ్డి మేడం.
అందుకని మనం పంపేటప్పుడే ఏది మంచి ధాన్యమో దాన్ని సపరేట్గా పంపి, కొద్దిగా ఏదైనా నాణ్యత ప్రమాణానికి లోబడి లేదు అంటే అట్లాంటి రైతులు సపరేట్గా పంపి వాళ్ళు మిల్లర్తో మాట్లాడి వాళ్ళు ఏమన్నా అదనంగా తీసుకుంటాము ఒక సంచి అంటే కూడా వాళ్ళు ఇచ్చే విధంగా ఉండి వాళ్ళు ఏం మాట్లాడుకున్న దాన్ని బట్టి చేయడం జరుగుతుంది.
అయితే ఏం చేసిందంటే ఆ రైతు అనేటామె మేడం నాకు ఏ పని అప్పగించి చెప్పండి మేడం అంటే కాంప్లైంట్ చేసింది మేడం. సరే మేడం మేము ఒక పని చేస్తాం, ఆగస్టు 15 ఆగస్టు దానికి ముందు ఒక ఏం చేసింది సార్ అంటే,
అంటే రైతులకు ఎవరికి కూడా నష్టం చేయకుండా ప్రభుత్వం కూడా ఇప్పుడు ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి మన దగ్గర విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఏది సమ్మయ్య నగర్, హనుమకొండ ఆ ఏరియాలో చూసిన అంటే మన ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఎక్కువ ఈ తుఫాన్ వల్ల నష్టం జరిగింది.
రైతు ఎన్ని
దానికి ప్రభుత్వం ఏమన్నా ప్రభుత్వ ఆదేశానుసారం ఎట్లా ఉంటే ఆ ఆదేశాలకు అనుగుణంగా మేము సెంటర్లు రన్ చేయడం జరుగుతుంది.
సప్లై ఇస్తారు. అయినా లాస్ట్ దాని బదులు కొత్త కిరాయి
రైతులందరూ కూడా ప్రతి ధాన్యపు గింజ కూడా ప్రభుత్వమే కొంటామని అంటుంది కాబట్టి రైతులు ఎవరు కూడా బయట అమ్ముకోకుండా సెంటర్లోనే అమ్మి ఈ మద్దతు ధర పొందాలని కోరుకుంటున్నాను.
కొత్త అంత టెన్షన్లో అంటే
Thank you.
ఇటు ఇటు చూడు. గట్లా కాదు, గిట్టు. ఇటు చూడు అన్న, ఇటు చూడు రే, సెల్ఫీ అన్న. గట్లా చేస్తాను ఏంటంట.
40.5 పెట్టు ఫస్ట్ అయితే.
ఇప్పుడు ఒక్క క్వింటల్కు 3 కిలోలు, 3 కిలోలు పోతుంది. 41 పెట్టే నువ్వు 40కే కడతా అంటే 41కే వస్తాను.
ఓ తమాషి.